హాయ్ ఎవ్రీవన్, ఇష్యూస్ మా కమ్యూనిటీ స్పేస్లో వచ్చిన రియల్ ప్రాబ్లమ్స్ అయినప్పటికీ ప్రైవసీ కోసం వాళ్ళ నేమ్స్ యూజ్ చేయను. ఓన్లీ ఇష్యూ మరియు వాళ్ళకు వచ్చిన సజెషన్స్ మాత్రమే షేర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్ను ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్న పీపుల్ ఇచ్చిన సజెషన్స్ యూజ్ అవ్వచ్చని నా ఒపీనియన్. ప్లీజ్ నోట్, ఇవన్నీ మన జనరల్ లైఫ్లో అవేర్నెస్ కోసం మాత్రమే, ఎవరిని జడ్జ్ చేయడానికి కాదు.
ఒక డివోర్స్డ్ ఉమెన్ ఇలా తన డౌట్ని షేర్ చేసింది. తనకి ఆన్‌లైన్‌లో ఒక అన్నోన్ పర్సన్తో పరిచయం ఏర్పడి అది స్లోగా లవ్లా మారింది. అండ్ తను కూడా సేమ్ డివోర్స్డ్ పర్సన్ కావడంతో ఇద్దరు ఓకే చెప్పుకొని నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ ప్లాన్ చేసుకున్నారు. కానీ రీసెంట్‌గా అతను తన ఫీమేల్ ఫ్రెండ్తో four days Rishikesh, Agra trip plan చేసుకుంటున్నాడు. సేమ్ హోటల్లో స్టేయింగ్ కూడా. అండ్ ఇవి కాకుండా అతని పాస్ట్ మ్యారేజ్ బ్రేక్ అవ్వడానికి కారణం చీటింగ్ చేయడం వల్లనే. సో ఈ ట్రావెల్ నార్మల్ ట్రావెలేనా ఆర్ నేను ఓవర్ థింకింగ్ చేస్తున్నానా అని తన డౌట్. కమ్యూనిటీ పీపుల్ ఇలా రెస్పాండ్ అయ్యారు. ఈ రిలేషన్‌షిప్‌లో చాలా క్లియర్ రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయి. మ్యారేజ్ ప్లానింగ్ స్టేజ్‌లో ఉంది కూడా ఒక మనిషి వేరే అమ్మాయితో లాంగ్ ట్రావెల్, సేమ్ హోటల్లో స్టేయింగ్ ప్లాన్ చేయడం అంటే ఫ్యూచర్‌లో ట్రస్ట్ ఇష్యూస్ క్రియేట్ చేయడం పక్కా. ఒక పర్సన్ ఒకరికి ఫిక్స్ అయ్యాక లాయల్టీ అండ్ బౌండరీస్ మెయింటైన్ చేయాలి. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీరు ఈ సిచ్యువేషన్ని రివర్స్ చేసి ఆలోచించండి అని కూడా చెప్పారు. ఒకవేళ మీరు ఒక మేల్ ఫ్రెండ్తో ఇలా ట్రిప్కి వెళ్తే అతను యాక్సెప్ట్ చేస్తాడా? చాలా ఛాన్సెస్లో నో అనే ఆన్సర్ వస్తుంది. అతని పాస్ట్లో చీటింగ్ హిస్టరీ ఉండడం వల్ల ఈసారి మారిపోయాడేమో అని నమ్మడం అనేది చాలా రిస్క్. చీటర్ని బ్లైండ్గా ట్రస్ట్ చేయడం అంటే ఫ్యూచర్లో మళ్ళీ హర్ట్ అవ్వడానికి రెడీ అవ్వడమే. అందుకే వాళ్ళు ఫైనల్గా సజెస్ట్ చేసింది ఏంటంటే ఈ రిలేషన్షిప్ని కంటిన్యూ చేయడం కన్నా ముందుగా డ్రాప్ చేయడం బెటర్ అని సజెస్ట్ చేశారు.